ఏమో బీరు
ఈయననా?
అలా పాకురెక్కింది మొత్తం బీర్ అది.
ఇప్పుడు ఇది ఇది ఏ వైన్స్ ఇది?
బెల్ట్ షాప్ ఇది.
బెల్ట్ షాపా?
వైన్స్ ఎందుకో మరి.
బెల్ట్ షాప్ ఎ- ఎక్కడ?
బెల్ట్ వానలు.
వానలపాడు. ఎవరిది అది?
ఉదయ్ అన్న, ఉదయ్ తెంగిన ఉదయ్ అని.
బెల్ట్ షాప్ అతను పట్టుకున్నాడా?
అవును.
అంటే ఊరి మీద డబ్బులు ఇచ్చిన మరి అది ఏమల్లింది?
అవును, రెండు మేము వానల్పాడుకు ఒక ఫంక్షన్ నిమిత్తము వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ తాగాలనిపించి వానల్పాడు వైన్స్కు వచ్చినాము. వచ్చి నాలుగు బీర్లు తీసుకున్నాం. నాలుగు బీర్లు తీసుకున్న తర్వాత మూడు తాగేసినాం. నాలుగో బీరు కూడా సగం తాగేసినాం. తర్వాత దాంట్లో చూస్తే మొత్తం నాచు ఉంది. దీనిపైన ఏ కఠిన చర్యలైనా మీరు తీసుకోవచ్చు. మేము ఎక్కడికైనా తాగడానికి రెడీగా ఉన్నాం. ఆల్రెడీ నేను ఈ విషయం పైనే సిఐ గారికి కూడా కాంటాక్ట్ చేసిన. ఎస్ఐ గారిని పంపిస్తానన్నాడు. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత వెళ్తాం.